Hello foodies, welcome back to our channel TogetherVVlogs. నేను మీ పావని. ఈరోజు మనం చాలా రుచికరమైన ఆరోగ్యమైన రెసిపీని చేసుకుందాం. అదేమిటంటే సొరకాయతో అప్పాలు. ఇవి కొన్ ఇవి కమ్మగా స్పైసీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. ఈరోజు మన కిచెన్లో కద్దు బియ్యం పిండితోని నేను వడప్పల్లాగా చేస్తున్నాను. గ్యారెలు అంటారు, గ్యారెలు అని కూడా అంటారు వాటిని. కావలసిన పదార్థాలు: కద్దు తురుముకున్నది, అల్లం వెల్లుల్లి, ఆయిలు, బియ్యం పిండి, సాల్టు, కారము, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, పసుపు, శనగపప్పు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ సన్నగా తరుక్కున్నాయి. బియ్యం పిండి నేను పావు కిలో తీసుకున్నా. ఒక కప్పు పోసుకున్నా, మళ్ళీ ఇంకొక సగం పోసుకున్నా నేను, ఒకటి సగం పోసుకున్నా. కొంచెం తురుముకున్నది తీసుకున్నా కద్దు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ తీసుకున్న హార్లిక్స్ స్పూన్తోని. సాల్టు, అది పింక్ సాల్ట్ మేము వాడేది, ఆ పింక్ కలర్ది. పసుపు హాఫ్ స్పూను, నేను ఆ స్పూన్తోనే వేస్తాను. జీలకర్ర, నువ్వులు, పల్లీలు కొంచెం అట్లా సన్నగా చేసుకోవాలి. కొద్దిగా సేపు శనగపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు కొన్ని కొన్ని నేను చూపిస్తున్నా, ఎక్కువ కలుపుకుంటే దాన్ని క్వాంటిటీ బట్టి మీరు కలుపుకొని చేసుకోండి. అవి ఎట్లా చేసుకుంటారు ఏంది అనేది ఆనియన్స్ వేసిన. కొంతమంది తినరని పచ్చిమిరపకాయలు వేయలే. పుదీనా కలమకు కట్ చేసుకున్న. పచ్చిమిరపకాయలు కూడా దంచేసుకుంటారు కానీ నేను వేయలేను పచ్చిమిరపకాయలు. మీ ఇష్టం ఉంటే దంచేసుకోవచ్చు. కారము ఒక స్పూన్ వేసుకున్నా నేను, అది కొద్దిగానే కదా పిండి, ఒక స్పూన్ వేసుకున్నా. మంచిగా కలుపుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి ముద్దలాగా మొత్తము. సొరకాయ వేస్తే మెత్తగా అవుతాయని ఏమనుకోవద్దు, మనం పిండి వేసి వేసుకుంటాం కదా, ఏం మెత్తగా కావు, కడకే అవుతాయి. మీరు పిండొద్దు అనుకున్నారా అనుకుంటే అట్లనే చేసుకోండి. ముద్ద చేసిన నేను, ముద్ద అయింది. చిన్నగా చేసుకోవాలి, చిన్న చిన్న గోళీలు.
కిలో పిండి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. ప్రెస్ చేసేదాంతో నొత్తుకోవాలి చిన్న చిన్నగా. మనం ఎక్కువ ఎక్కువ కూడా కాల్చుకోవచ్చు, నాలుగు నాలుగు కాల్చుకోవచ్చు. మనం ఒత్తేదాన్ని బట్టి ఉంటుంది. ఆయిల్ వేసుకుంటున్నా డీప్ ఫ్రై చేయడానికి. మీరు అట్లనే చేసుకోవాలనుకుంటే వాటర్ పిండకున్నా ఏం లేదు, అదే పిండితోనే అదే అట్లనే విసుకోవాలి. వాటర్ పిండే అవసరం లేదు. నేను వాటర్ పిండిన దాంతో ప్రెస్ చేసుకోవాలి మిషన్తోని. చేయితోనైనా వస్తాయి కానీ దాంతో సన్నం వస్తాయి చేసుకుంటే. మేము దీంతోనే చేసుకుంటాం, ఎన్ని కిలోలు అయినా కూడా మిషన్తోనే చేసుకుంటాం. సొరకాయ చేసుకోకుండా మామూలుగా కూడా చేసుకుంటాము. ఎక్కువ మామూలుగా చేస్తాము. ఇవి కూడా టేస్ట్ ఉంటాయని ఇవి చేసిన, ఇవి కూడా బాగుంటాయి. ఇవి ఒక వెరైటీ కదా. సొరకాయ కూడా హెల్త్కి మంచిది కదా. మామూలుగా కూరలు వండితే తినంటే తినరు పిల్లలు. ఇట్లా చేసి ఇచ్చినా కూడా బాగుంటాయి. అందుకే మీరు వాటర్ పిండకుండా వాటర్తోనే పిండి విసుకుండ్రి, విసికి చేసి ఇవ్వండి, మంచిగా ఉంటుంది. పల్లీలు అయినంత ఇంకెక్కువ పోసుకుంటే కూడా బాగుంటాయి పల్లీలు. నేను ఎక్కువనే వాడతా పల్లీలు. పల్లీలు నువ్వులతోనే టేస్ట్ ఇవి. నేను కొన్ని కొన్ని చేస్తున్నా, అందుకే కొన్ని కొన్ని దేవడం కూడా కొన్ని కొన్ని చేయిస్తున్నా. ఎక్కువ చేసేది ఉంటే పది పది వేసుకుంటాం మేము. పెద్ద కడాయిలో పెడతాం, పది పది వేసుకొని చేసుకుంటాం. ఈమె రెండు మూడు వేస్తుంది అనుకున్నారు, కొంచెమే కాబట్టి నేను చిన్న చిన్నగా చేసి చూపిస్తున్నా. పక్కకు పెట్టుకోవాలి. కాలినాయి అవి, అయిపోయినాయి, రెడీ అయినాయి వడప్పలు.
ఇలా మన సొరకాయ అప్పాలు రుచిగా రెడీ అయిపోయాయి. సాధారణమైన పదార్థాలతో తయారు చేసిన రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ టుగెదర్ వి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.